Hello hi viewers, welcome to my channel. ఇప్పుడు నేను fish fry చేసి చూపిస్తున్నాను. అది ఎలాగో ఇప్పుడైతే చూడండి. సింపుల్ ప్రాసెస్గా అయితే fish fry చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ మసాలా. మనం ఫిష్ కొనేటప్పుడే ఫిష్ మార్కెట్లో వాళ్ళని అడిగితే, ఫిష్ మసాలా అని అడిగితే వాళ్ళైతే ఫిష్ మసాలా అయితే ఇస్తారు. ఇక్కడ బయట షాప్లలో దొరకదు అది, ఫిష్ మార్కెట్లో అయితే మీరు అడిగి చూడండి. నేను ఈ ఐటమ్స్తోనే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఈ మసాలా వేసి నేనైతే ఫ్రై చేస్తున్నాను. మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ ధనియాల పొడి, జీరా పొడి అలాంటివి, చికెన్ మసాలా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, గరం మసాలా లాంటివి. నేనైతే ఓన్లీ మసాలా యాడ్ చేస్తున్నాను. అందులో కొద్దిగా యాడ్ చేయాలి, కొంచెం ఆన్ ఆయిల్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మ్యాగ్నెట్ అవుతుంది మొత్తం ఫుల్గా. మీరైతే ముళ్ళులు చూసి కలుపుకొని మ్యాగ్నెట్ చేసుకోండి, అవి గుచ్చుకుంటే ప్రమాదం. అండ్ నెక్స్ట్ ఇది గంట హాఫ్ అన్ అవర్ కానీ మీరు ఫ్రై చేసుకున్న ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకున్నట్లయితే క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తాయి fish fry అయితే. మీరు ఇంకొకటి గమనించండి, పిల్లలకు తినిపించేటప్పుడు కూడా మీరు ముళ్ళులు తీసి వాళ్ళకి సొంతంగా మీరే దగ్గరుండి తినిపించండి. లేకపోతే వాళ్ళకి గొంతులో ఇరుక్కొని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అలాంటి ప్రాబ్లమ్స్ కాకుండా మీరే దగ్గరుండి తినిపించండి. ఇప్పుడైతే నేను ఆమ్లెట్కి సరిపోయేంత ఆయిల్ మాత్రమే నేను వేసి ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసినాం కాబట్టి ఫిష్ చాలా బాగా వస్తుంది. అండ్ రెడ్డిష్ అయ్యాక, మసాలా అంతా రెడ్డిష్ అయ్యాక మీరైతే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకోవడానికి మీరు ఆనియన్, లెమన్, పచ్చిమిర్చి వేసుకొని సర్వ్ చేసుకొని తింటున్నట్లయితే చాలా బాగుంటుందండి. నేనైతే తిన్నాను, నాకైతే నచ్చింది. మీకు ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి అండ్ కామెంట్ చేయండి. లైక్, షేర్ అండ్ subscribe చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ ముందుంటాను. బాయ్.